రేపు ఉదయం మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు 8 గంటల కల్లా రెడీగా ఉండాలి. ఒక పావు గంట అటు ఇటుగా కమిటీ వారు వచ్చిన వెంటనే ప్రదర్శన ప్రారంభించడం జరుగుతుంది. టీ షర్ట్స్ రేపు ఉదయం బహుకరిస్తారు, ఇస్తారండి. టీ షర్ట్స్
ఈ మెమోంటాన్ని బహుకరించడానికి
డ్రా తీస్తున్నామండి. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా ఉన్నారా? మీ సిటీ తీసుకోండి ముందరకు వచ్చి.
ఈ చీటీ రేపు తీసుకుని వస్తే టీ షర్ట్లు ఇస్తాను.
ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో కోట రాజమ్మ గారు, కేహెచ్ఆర్ బుల్స్, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా ఉన్నారా? తీయ్య వచ్చి త్వరగా రండి. అవతల జత వచ్చి రెడీగా ఉన్నాయి. గంగానమ్మ తల్లి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మూడో జత. గంగానమ్మ తల్లి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మాగులూరి వెంకట సుబ్బారెడ్డి మెమోరియల్ మాగులూరి పవన్ దీప్ రెడ్డి గారు, నాని గారు, కొల్లిపర ఆరేపల్లి ముత్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. కమిటీ తరఫున తీసేయాలి కదా నాని, తీసేయండి. కొంచెం ఒక్క నిమిషం ఉంటున్నాయి, వస్తున్నాం, మీదే వస్తున్నాం, ఒక్క నిమిషం. ఐదోగా పోటీకి రావాలి. ఇద్దరు కానీ ఆగండి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో మేడిశెట్టి వెంకటేశ్వరరావు గారు, అయినపూరు, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. 11వ జతగా పోటీకి రావాలి. ఉప్పుగుండూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సిఎస్ఆర్ బుల్ సేగంటి శ్రీనివాసరావు గారు, గుండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. సుధీర్ బుల్స్ బెల్లం రిత్విక్ చౌదరి గారు, యవాన్ చౌదరి గారు, ఉప్పుగుండూరు. మీరు రాకపోతే ఒక నిమిషంలో కమిటీ వారు తీస్తారు. ఉన్నారా?
రెండవ జతగా పోటీకి రావాలి. 6 శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సున్నూరు మండలం, బాపట్ల జిల్లా, పరమేశ్వర మహేశ్వర. 10వ జతగా పోటీకి రావాలి.
ఆర్కే బుల్స్ 10వ నెంబర్ అండి. 10వ కాడి 2 పళ్ళ విభాగం.
శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో ఆకుల గేస్దీరావు గారు, నంద్యాలపేట, మైదుకూరు, కడప జిల్లా. మైదుకూరు వారు ఏమంటే మైదుకూరు, కడప జిల్లా. మీరు రాకపోతే ఒక నిమిషంలో తీసేయటమే, కమిటీ వారు తీస్తారు. పబ్లిక్ లో ఇదేమి.
18.
18. 18వ జతగా పోటీకి రావాలి. శ్రీ కొండ గురవయ్య స్వామి ఆశీస్సులతో
ధన్యవాదాలండి నాలం కోటేశ్వరరావు గారికి, అలానే మురుకొండ మల్లిబాబు గారికి, అలానే అజారుద్దీన్ గారికి.
కొండ గురవయ్య స్వామి ఆశీస్సులతో రామిశెట్టి వెంకట పెద్ద లక్ష్మణ్ కుమార్ గారు, కట్టి లింగన్నపాలెం, దర్శి మండలం, ప్రకాశం జిల్లా. అంతేనా? కట్టి లింగన్నపాలెమేనా? కట్టి సింగన్నపాలెం. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్స్, ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. 13వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి గారి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
4.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో, కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bulls centre, Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. నక్కా బలరాం గారు, అబ్బూరు, సత్యనారాయణ మండలం, పల్నాడు జిల్లా. 8వ జతగా పోటీకి రావాలి. 8వ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో నల్లబోతుల తారకరామ్ గారు, కల్నూతల, పెదార్వీడు మండలం, మార్కాపురం జిల్లా.
9వ జతగా పోటీకి రావాలి. కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో భోగాది నారాయణరావు గారు, శివరాం ప్రసాద్ మెమోరియల్, ఉమ్మారెడ్డి ప్రభుకుమార్ గారు, ఎక్స్ఎంపీటీసీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా, నుసుముల రామకృష్ణమాచారి గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా 15వ జతగా. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో చెన్నుపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా 7వ జతగా పోటీకి రావాలి. శ్రీ క్రాప కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో తలసల రవితేజ గారు, సాయితేజ గారు, క్రాప, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఎవరున్నారు? 17వ జతగా పోటీకి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. 8:30 8 గంటలకల్లా రెడీగా ఉండాలి. వచ్చి పిలుస్తామండి, ఒక పావు గంట అటు ఇటుగా. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో, కోటయ్య స్వామి ఆశీస్సులతో జీకే బుల్స్, ఎస్జీకే బుల్స్, పగడాల రాంబాబు గారు. పగలాడా రాంబాబు అని చెప్పారు. కొణతమాత్మకూరు, కొణతమాత్మకూరు నందు దేవరా.
రాంబాబేలే చెప్పింది 1, 2 సార్లు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్, పామర్రు బల్లిపర్రు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా, త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో నల్లూరు నరసింహారావు గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా 12వ జతగా పోటీకి రావాలి.